తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. నిజం తెలుసుకొని అనామిక చంప పగలగొట్టి ఊహించని నిర్ణయం తీసుకున్న ధాన్యలక్ష్మి. నిజంగానే ధాన్యలక్ష్మికి అనామిక నిజస్వరూపం తెలిసిపోనుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మాయా స్పృహలోకి వచ్చిన తర్వాత ఇద్దరు రౌడీలు వచ్చి మాయాతో అంటూ ఉంటారు, కావ్య మేడం మమ్మల్ని మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మని పంపించారు, రండి మేడం వెళ్దామంటూ రౌడీలు అడుగుతూ ఉంటారు మాయాని. అదేంటి మిమ్మల్ని చూస్తుంటే కావ్య మేడం పంపించినట్టు నాకు అనిపించడం లేదు అని అంటూ ఉంటుంది మాయా అయితే. అప్పుడు ఇక రౌడీ అయితే కావ్యకి ఫోన్ చేసినట్టు నటిస్తాడు. మేడం ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మీరు త్వరగా రండి మేడం, మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు, మిమ్మల్ని గనక తొందరగా తీసుకువెళ్ళకపోతే మళ్ళీ మేడం మమ్మల్ని అరుస్తారు అని అంటూ రౌడీలు అయితే మాయ మాటలు చెప్పి నమ్మించి మాయాని అక్కడి నుంచి తీసుకువెళ్తారు. ఇంతలో ఇక కళ్యాణ్, అప్పు, కావ్య ముగ్గురు కూడా హాస్పిటల్కి వచ్చి చూసేసరికి అక్కడైతే ఉండదు మాయా. ఇక మాయా బెడ్ మీద లేకపోయేసరికి కావ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి మీరు చెప్పారని ఇద్దరు మనుషులు వచ్చి మాయాని తీసుకువెళ్లారు అని డాక్టర్ చెప్పడంతో అలా ఎలా పంపిస్తారు డాక్టర్, నేను వచ్చి మీకు అంతా కూడా ఫార్మాలిటీస్ పూర్తి చేయాలి కదా, నేను చెప్పానంటే మీరెలా పంపించారు అని అంటూ ఉంటుంది కావ్య డాక్టర్ మీద. ఇప్పుడే వెళ్ళారు మేడం అని అనగానే బయటికి వెళ్ళేలోపు ఇక రెండు కారుల్లో సేమ్ కార్స్లో ఉన్న రౌడీలు అయితే మాయాని ఆ కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతారు. అప్పుడే అది చూసిన కావ్య వాళ్ళు సేమ్ కార్లో ఎక్కించుకొని వెళ్తున్నారంటే పగడ్బందీగా ఇది వేసిన ప్లానే, మనల్ని కన్ఫ్యూజ్ చేయాలని ఇదంతా చేశారు అని అనుకుంటూ ఉంటుంది కావ్య అయితే. మీరు ఒక కారుని ఫాలో అవ్వండి, నేను ఒక కారుని ఫాలో అవుతానని కళ్యాణ్కి అప్పుకైతే చెప్తుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా చెరొక కారులో అయితే ఫాలో అవుతూ వెళ్తారు. ఇక అలా ఫాలో అవుతూ వెళ్తున్నప్పుడు ఒక కారు హోటల్ దగ్గర అయితే ఆగుంటుంది. అలా హోటల్ దగ్గర ఆగి ఉన్న కారుని చూసి అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా హోటల్లోకి వెళ్తారు. ఇద్దరు మగవాళ్ళు ఒక అమ్మాయిని లోపలికి తీసుకువచ్చారు. వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. టూ జీరో ఫోర్లో ఉన్నారు సార్ అని చెప్పి అతని రిసెప్షన్లో ఆయన అయితే చెప్తాడు. అప్పుడే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా గదిలోకి అయితే వెళ్తారు. గదిలోకి వెళ్ళిన తర్వాత బయట నుంచి ఒక అతను వాళ్ళని లాక్ చేసేస్తాడు. దాంతో అప్పు అయితే కవి ఎవరో బయట మనకి లాక్ చేసి వెళ్ళిపోయారు, ఎవరై ఉంటారు అని గట్టిగా అయితే లాక్ తీయబోతూ ఉంటారు. ఇక లాక్ తీసి బయటికి వచ్చేసరికి మీడియా వాళ్ళందరూ కూడా ఎదురుగా నుంచొని ఉంటారు. అప్పుడు ఇక కావ్య ఫాలో అవుతున్న కారు కూడా కావ్యని దాటేసి వెళ్ళిపోవడంతో ఆ కారు ఎక్కడికి వెళ్ళిందో కూడా కావ్యకి తెలీదు. తనైతే అప్పు కళ్యాణ్ దగ్గరికి వచ్చేసరికి మీడియా వాళ్ళైతే ఇక అప్పుని కళ్యాణ్ని అడుగుతూ ఉంటారు, మీరు దుగ్గిరాల ఇంటిలో పుట్టి మీరు ఇలా హోటల్ రూమ్లో ఈ అమ్మాయితో ఎందుకున్నారు? మొన్నటి వరకు ఫ్రెండ్షిప్ అన్నారు, ఫ్రెండ్స్లు ఇద్దరు హోటల్ రూమ్లో ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటారు మీడియా వాళ్ళైతే. అప్పుడే కళ్యాణ్కి చాలా కోపం వచ్చి, మేము ఏదో ఒక పని మీద వచ్చాము, అంత మాత్రాన హోటల్ రూమ్లో ఉన్నామని ఏదో చేస్తున్నామని మీరు ఎలా అనుకుంటారు అని కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడే ఉన్న లాడ్జ్ అతను వచ్చి, సారే ఎప్పుడూ కూడా అమ్మాయిని తీసుకొస్తారు ఇక్కడికి అని అంటూ ఆ లాడ్జ్ అతనైతే అబద్ధమైతే చెప్తాడు. అది విని ఒక్కసారి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అనామిక ధాన్యలక్ష్మిని తీసుకువచ్చి కళ్యాణ్ అప్పుని చూపిస్తుంది. ఇక వాళ్ళిద్దరినీ చూసి ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో మీడియాలో దుగ్గిరాల ఇంటి వారసుడు కళ్యాణ్ అప్పు అనే అమ్మాయితే హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయాడు అంటూ న్యూస్ ఛానల్లో వస్తూ ఉంటుంది. అది చూసిన కనకం కృష్ణమూర్తి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కనకం, ఏంటిదంతా, అసలు ఏం జరుగుతుంది, కళ్యాణ్ అప్పు హోటల్ రూమ్లో దొరకడం ఏంటి అని అంటూ ఉంటే, నాకు అదే అర్థం కావడం లేదయ్యా, అసలు ఏం జరుగుతుందో, పద వెంటనే వెళ్దాం వాళ్ళ ఇంటికి అని కనకం కృష్ణమూర్తి దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతారు. ఇక తరువాత ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వాళ్ళని అస్సలు అనుకోలేదు. దుగ్గిరాల వంశం అంటే పేరు ప్రతిష్ట గల వంశం, మర్యాద గౌరవాలు తెలిసిన వంశం అని అనుకున్నాం, కానీ ఇలాగా దొంగచాటు వ్యవహారాలు చేస్తారని ఊహించలేదు అని అంటూ ఉంటే అప్పుడే అనామిక వచ్చి నా భర్త డబ్బు కోసమే ఇదంతా చేసింది ఈ అప్పు అంటూ మీడియా వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఎన్నో రోజుల నుంచి ఈ అప్పుతో తిరుగుతూ నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను భార్యగానే చూడడం లేదు అని అనామిక అయితే మీడియా ముందు మాట్లాడుతూ ఉంటే అప్పుడే ధాన్యలక్ష్మి అనామికని నీకు బుద్ధుందా అంటూ ఇంటికైతే తీసుకువెళ్తుంది. అప్పుడే వచ్చిన కావ్య అయితే అదంతా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత ఇక ఇంటికి తీసుకువెళ్ళంగానే అప్పుడే కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. వచ్చిన తరువాత అనామిక అంటూ ఉంటుంది, ఇప్పుడు నా జీవితం ఏమైపోతుంది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది. చిలక్కి చెప్పినట్టు చెప్పాను, వాళ్ళిద్దరి మధ్య స్నేహం కాదు ఉన్నది, వాళ్ళిద్దరి మధ్య ఏదో బంధమని, వాళ్ళిద్దరూ తప్పు చేస్తున్నారని, వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని చెప్పాను. ఎవ్వరూ కూడా నా మాట వినిపించుకోలేదు. ఈరోజు మీడియా ముందు అంతా కూడా బట్ట బయలైపోయింది. ఇప్పుడు మీ దుగ్గిరాలింటి వంశ ప్రతిష్ట తగలబడిపోతుంది. అయినా ఈ ఇంట్లో వయసులో వయసు అయిపోయిన వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేస్తున్నారు, వయసులో ఉన్న వాళ్ళు చేయడానికి ఏముందిలే అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే అనామిక మీద చెయ్యి లేపుతాడో, ఆగు అని అంటూ అక్కడికి వస్తారు అనామిక పేరెంట్స్ అయితే. అనామిక పేరెంట్స్ రావడంతో అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. తప్పు చేసిందే కాకుండా అనామిక మీద కొట్టడానికి చెయ్యి లేపుతారా ఏంటండి దుగ్గిరాల సీతారామయ్య గారు ఇప్పుడు మాట్లాడరేంటి? నా కూతురు జీవితం ఏమైపోవాలి, రేపు మేము బయట ఎలా తలెత్తుకొని తిరగాలి అని అడుగుతూ ఉంటాడు అనామిక తండ్రి అయితే. ఈరోజు నా కూతురు జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఇన్ని రోజులు తనేదో తన భర్తని ఏదో ఒకటి అంటుందిలే, ఎప్పటికైనా అర్థం చేసుకొని కలిసి ఉంటుందిలే అనుకున్నాం, కానీ నా కూతురు ఇంత శోకాన్ని ఇక్కడ ఇంత నరకాన్ని అనుభవిస్తుందని అస్సలు అనుకోలేదు. పెళ్ళయ్యి కనీసం ఆరు నెలలు కూడా కాలేదు, నా కూతురు అప్పుడే నీకు బోరు కొట్టేసిందా కళ్యాణ్ అంటూ మాట్లాడుతూ ఉంటాడు అనామిక తండ్రి. అప్పుడే ఇక అనామిక తండ్రి అలా అనడంతో ఒక్కసారి కళ్యాణ్ అయితే, మీరు మాటలు మర్యాదగా రానివ్వండి, నేను ఒక పని మీద మాత్రమే అక్కడికి వెళ్ళాను అని అంటూ ఉంటే, ఏం పని అది, అసలు మీరిద్దరు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి అని అడుగుతూ ఉంటుంది కనకమైతే. చెప్పే ఎందుకు వెళ్ళావు అతనితో, ఎన్నిసార్లు ఈ ఇంట్లో ఇలా మధ్యలో నుంచొని తలదించుకొని ఉండాల్సి వస్తుంది, ఒకసారి అది ఆ స్వప్న చేసింది, ఇప్పుడు నువ్వేమో ఇలా చేస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నారు మీరు అని కనకం అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే, ఇన్ని రోజులు నా కూతురు తప్పు చేయలేదు, తప్పు చేసిందంతా కూడా కళ్యాణి అని మీరు ఏదో మాట్లాడారు కదా, మరి ఇప్పుడేమంటారు అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. కూతుర్ని కనడంగానే సరిపోదు, కూతుర్ని పెంచాలి, పద్ధతిగా పెంచితేనే అప్పుడు మీ గౌరవం నిలబడుతుంది అని అంటూ ఉంటే అప్పుడే కావ్య అయితే, వాళ్ళు నా గురించే వచ్చారు, ఎందుకంటే బాబు తల్లి మాయ తను నాకు దొరికింది, తనకి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్లో నుంచి తనని ఎవరో కిడ్నాప్ చేశారో వాళ్ళని వెతుక్కుంటూ ఉండే క్రమంలోనే ఎవరో మమ్మల్ని గట్టిగా ఫాలో అవుతూ ఇలాగ అప్పుని కళ్యాణ్ని హోటల్ రూమ్లోకి వెళ్ళడం చూసి లాక్ పెట్టేశారు అని అంటూ ఉంటుంది కావ్య అయితే. అప్పుడే ఇక ఇంకా తప్పుని నువ్వు కప్పిపుచ్చాలని చూడకు కావ్య అని ధాన్యలక్ష్మి అనంగానే అప్పు కళ్యాణ్ రూమ్లోకి వెళ్ళంగానే ఒకడొచ్చి బయటికి లాక్ చేశాడు, ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అక్కడే ఉన్న సీసీఎస్ ఫుటేజ్ వీడియోని సంపాదించి కావ్య అయితే అందరి ముందు బయట పెడుతుంది. ఇదెవరో కావాలని చేశారో, వాళ్ళని మాత్రం బయటికి వచ్చే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఈసారి అయిన వాళ్ళు కాని వాళ్ళని కూడా చూడను, వాళ్ళని అడ్డంగా నరికేస్తాను అని కావ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చూసావా పిన్ని, ఎవరో చేసిన దానికి కళ్యాణ్ని తప్పు పడుతున్నావు. వీళ్ళిద్దరూ కేవలం కావ్య చెప్పినట్టే వెళ్ళారు తప్ప వాళ్ళిద్దరూ తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు రాజైతే. చూడప్పు, ఇలాంటి మాటలు నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. స్నేహానికి వీళ్ళు ఇలాంటి నీచమైన ఆ బంధాన్ని కట్టుపెడతారని అస్సలు అనుకోలేదు, క్షమించమని రాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే కనకం కృష్ణమూర్తి ఇద్దరు రెండు చేతులు జోడించి, మీరు పెద్దవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళు, మీ ఇంట్లో ఏది జరిగినా గుట్టు చప్పుడు లేకుండా అయిపోతుంది. కానీ మా ఈ మధ్య తరగతి బతుకులు నా కూతురు మీద ఇలాంటి నిందలు పడితే రేపు తను ఒక ఇంటికి కోడలుగా వెళ్ళేది. అలాంటి ఇంటికి వెళ్ళినప్పుడు తను ఎంత నరకం అనుభవిస్తుందో, ఆ నరకం జీవితాంతం ఎలా ఉంటుందో మాకు తెలుసు. దయచేసి నా కూతురు జోలికి ఇక రావద్దు బాబు అని అంటూ రెండు చేతులు జోడించి కనకమైతే కళ్యాణ్ని క్షమాపణ అడుగుతుంది. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాధపడుతున్న కళ్యాణ్ని చూసి, పాపం మీ గర్ల్ ఫ్రెండ్ దూరం అయిపోతుంది అని బాధపడుతున్నావా కళ్యాణ్ అనామిక అని అంటూ ఉంటే, అప్పుడే ఈ రోజు వరకు నీ మీద కాస్త కూస్తో ప్రేమ ఉండేది, అది కూడా ఇవాళతో చచ్చిపోయింది. మేము హోటల్ రూమ్కి వెళ్ళామని నీకెలా తెలుసు? మా మమ్మీని అక్కడికి నువ్వెందుకు తీసుకొచ్చావు అని కళ్యాణ్ నిలదీసి అడుగుతాడు. ఆ మాటకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది అనామిక అయితే. వాళ్ళ నాన్న కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అనామిక తల్లి అయితే, తప్పు చేసిందే కాకుండా ఇప్పుడు నా కూతుర్ని ఎన్నెన్ని మాటలు అంటున్నారో, ఇది చూసి అదేం తట్టుకుంటుంది, అసలు ఏ ఆడదైనా ఇప్పుడు ఇక్కడ నిలబడలేక పారిపోతుంది అని అంటూ ఉంటుంది అనామిక తల్లి అయితే. అప్పుడే ఇక అనామిక తల్లి మాటలు అర్థమైన అనామిక వెంటనే ఏడుస్తూ ఇక అక్కడి నుంచి పరుగు పరుగున రూమ్లోకి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత, అమ్మో నా కూతురికి ఎంత బాధ వచ్చిందో, ఇప్పుడు నా కూతురు ఏ అఘాయిత్యం చేసుకోదు కదా అని అనుకుంటూ వెన్ వెనకాలే అనామిక పేరెంట్స్ కూడా వెళ్తారు. అలా అనామిక పేరెంట్స్ కూడా వెనకాలే వెళ్ళడంతో అప్పుడే ఇంకా కళ్యాణ్కి అందరూ కూడా బుద్ధి చెప్తారు. ఇంకెప్పుడు నువ్వు అప్పుతో కలిసి తిరగడం మాకు ఇష్టం లేదు, నీ కాపురం బాగుండాలన్నా ఇంట్లో గొడవలు ఏవి కూడా జరగకూడదన్నా నువ్వు అప్పుతో కలిసి తిరగడం మాట్లాడడం మానేయాలి అని అంటూ ఉంటుంది. అపర్ణ అయితే ఇప్పటికే ఇంట్లో ఒక నింద పడింది, మరొక నిందకి మేము సిద్ధంగా లేము. ఇప్పటికే మీ పెదనాన్న చేసిన తప్పుకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఇంటి పరువు పోతుంది, బయట పెట్టుకుంటే జీవితాలే నాశనమవుతాయి అక్రమ సంబంధాలు పెట్టుకుంటే అని అపర్ణ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక అపర్ణ, ధాన్యలక్ష్మి నువ్వు వెళ్ళి అనామికని ఓదార్చు, తను చాలా బాధపడుతుంది అని అపర్ణ చెప్తూ ఉంటుంది.
చూడు కావ్య, మీ చెల్లి తప్పు చెయ్యకపోయినా ఒక ఆడపిల్ల జీవితం నలుగురిలో నవ్వుల పాలు అవ్వకూడదు. నువ్వు కూడా తనకి చెప్పు, కళ్యాణ్కి దూరంగా ఉండమని చెప్పి అని అపర్ణ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది కావ్య కళ్యాణ్తో, ఇలా మీ స్నేహాన్ని కూడా అనుమానించే సమాజం ఇది. ఇక మీరు మాత్రం అస్సలు అప్పుతో మాట్లాడడానికి వీల్లేదు కవిగారు అని ఖచ్చితంగా చెప్పేస్తుంది కళ్యాణ్కైతే కావ్య. తర్వాత ఇక ధాన్యలక్ష్మి అనామిక ఏం చేస్తుందో, ఎంత బాధపడుతుందో అని చెప్పి తన గది దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే అనామిక అయితే పెద్దగా నవ్వుతూ ఉంటుంది. మమ్మీ డాడీ ఎలా ఉంది నా యాక్టింగ్ అని అంటూ ఉంటే, ఇరగదీసావు బేబీ, ఇప్పుడు నీ అందరూ కూడా నీ మీదే జాలి చూపిస్తున్నారు. కళ్యాణే తప్పు చేశాడని అందరూ ఆ కళ్యాణ్ని నిందిస్తున్నారు. నువ్వు మాత్రం సూపర్గా నటించావు అని అంటూ ఉంటాడు అనామిక తండ్రి అయితే. అప్పుడే ఇక అనామిక తండ్రి మాట్లాడే మాటలు విని అక్కడే నిలబడిపోయి షాక్ అయిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. లేకపోతే నా కూతుర్ని ఇష్టపడడా, నా కూతుర్ని దగ్గరికి రావద్దంటాడా? అయినా ఆ కళ్యాణ్కి ఏం చూసుకొని ఆ పొగరు, ఒక ఉద్యోగం లేదు, కంపెనీలో తనకంటూ ఒక హోదా లేదు, ఆ కవితలు రాసుకొని పిచ్చి గీతలు రాసుకొని బతుకుతుంటాడు. అసలు ఇలాంటి మొద్దుని నీకిచ్చి పెళ్లి చేసినందుకు చాలా మేము తలదించుకుంటున్నాము. అస్సలు కూడా ఇలాంటి వాడు నీ భర్త అవుతాడని అనుకోలేదు. ఏం చేస్తామో, మన పరిస్థితి బాగోలేదు, కంపెనీలు దివాలా తీశాయి. ఇలాంటి సమయంలో ఈ కళ్యాణ్ మనకి తగిలాడు. తన కవితల్ని చూసి ప్రేమించావని, తనని చూసి ప్రేమించావని అనుకుంటూ తను కూడా నీ వెంటే పడ్డాడు. కానీ ఇప్పుడు మాత్రం నిన్ను దూరం పెట్టి మళ్ళీ అప్పుకి దగ్గరవుతున్నాడు. ఏ ఆస్తి కోసమైతే కళ్యాణ్ని పెళ్లి చేసుకున్నామో అదే ఆస్తి చేజారిపోతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే ఈ ప్లాన్ చేశాను అని అంటూ ఉంటాడు అనామిక తండ్రి. అప్పు కళ్యాణ్ ఇద్దరూ కూడా వెళ్తూ ఉంటే వాళ్ళని రోడ్డు మీద నుంచి ఫాలో అయ్యాను. వాళ్ళు ఎవరినో వెతుక్కుంటూ అక్కడికి రూమ్ దగ్గరికి వచ్చారు. తర్వాత తెలిసింది వాళ్ళు ఎవరి గురించో వెతుకుతున్నారని. అప్పుడే నాకు ప్లాన్ వచ్చి ఆ హోటల్ యజమానికి డబ్బులు ఇచ్చి అక్కడికి మీడియా వాళ్ళని తీసుకువచ్చి నానా తతంగం చేశాను అని అంటూ అసలు నిజాన్ని బయట పెడతాడు అనామిక తండ్రి అయితే. అది విని ధాన్యలక్ష్మి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే అనామిక అయితే, అవును నాన్న, అసలు ఆ కళ్యాణ్ని నా చెంగున కట్టేసుకొని ఇల్లరికం తీసుకువచ్చి ఆస్తి మొత్తం అమ్మించేసి మన అప్పులన్నీ తీర్చేస్తాను. తర్వాత వాళ్ళ కుటుంబాన్ని నేను గుమ్మంలో కూడా రానివ్వను. చివరికి వాళ్ళమ్మతో సహా అందరూ కూడా మాతో మాట్లాడడానికి వీలు లేకుండా చేస్తాను అని అంటూ అనామిక అయితే తన నిజ స్వరూపాన్ని తన నోటితోనే బయట పెట్టుకుంటుంది. అనామిక తన నిజ స్వరూపాన్ని తన నోటితోనే బయట పెట్టుకోవడంతో అప్పుడు అదంతా విని ధాన్యలక్ష్మి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి షాక్ అయిపోతూ ఇక కిందకైతే వెళ్తుంది. కిందకి వెళ్ళి ఇక ఆలోచిస్తూ ఉంటుంది ఏం చెయ్యాలని. ఇక తన మనసులో ఉన్న బాధని పైకైతే కక్కేస్తుంది. అలా కక్కేసి లా అనామిక ఆస్తి కోసమే కళ్యాణ్ని ప్రేమించింది, అంతే తప్ప తను కళ్యాణ్ మీద ప్రేమతో కాదు. ఈరోజు అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు మీడియా ముందు దొరికిపోవడానికి కారణం కూడా ఈ అనామికనే అంటూ నిజాన్ని బయట పెడుతుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ఇక అనామిక సూట్ కేసు తీసుకొని తన తల్లిదండ్రులతో ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే ఇక ధాన్యలక్ష్మి అయితే ఎక్కడికి వెళ్తున్నావు అనామిక అని అడుగుతూ ఉంటుంది. ఇక నేను ఇంట్లో ఉండను, నాకు ఇంట్లో ఎటువంటి సపోర్టు లేదు అని అంటూ ఉంటే నీకే సపోర్ట్ కావాలి చెప్పమ్మా, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్తే మా పరువు పోతుంది అని అంటూ ధాన్యలక్ష్మి అయితే నిజం తెలియనట్టే నటించేస్తూ ఉంటుంది అనామిక దగ్గర. అప్పుడే ఇక అనామిక అయితే నేను ఇంట్లో ఉండాలని అనుకోవడం లేదు అత్తయ్య, ఎందుకంటే కేవలం ఇక్కడ కళ్యాణ్ ఆ రాతలు రాసుకుంటూ కూర్చుంటున్నాడు, ఆఫీసుకు కూడా వెళ్ళడం లేదు. అలాంటప్పుడు ఇక నేను ఇక్కడ ఉంటే నాకేం మర్యాద ఉంటుంది? ఈరోజు మీడియా వాళ్ళ ముందు కూడా కళ్యాణ్ అప్పు చేసిన నిర్వాహకం బయటపడిపోయింది, ఏ భార్య ఇలాంటి వాడితో కాపురం చేస్తుంది అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే నేను కూడా అదే అనుకుంటున్నాను, నీలాంటి ఆడదానితో కాపురం నేను చేయలేను, వెళ్ళిపో, మంచి నిర్ణయం తీసుకున్నావు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడు ఇక అనామిక తండ్రి అయితే అమ్మ అనామిక, జరిగిందేదో జరిగిపోయింది, అల్లుడి గారితో కలిసి ఉండమ్మా, పుట్టింటికి ఆడపిల్ల వస్తే భర్తతో రావాలి కానీ ఇలా ఒట్టి చేతులతో భర్తను వదిలేసి రాకూడదు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక అనామిక అయితే నాన్న మీరేమీ బాధపడకండి, నా జీవితం ఇలా అయిపోయిందని ఎన్ని రోజులు మనసు లేని భర్తతో నేను ప్రేమగా నటిస్తూ ఉండాలి, ఈరోజు ఎంతకి దిగజారిపోయాడో మీరే చూశారు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి అనామిక చంప పగలగొడుతుంది. ధాన్యలక్ష్మి అనామిక చంప పగలగొట్టడంతో తప్పు చేసిన కొడుకుని వదిలేసి మా కూతురు మీద చెయ్యి లేపుతారేంటి అని అడుగుతూ ఉంటుంది అనామిక తల్లి. అప్పుడే ధాన్యలక్ష్మి నీ చంప కూడా పగలగొట్టుక పగలగొట్టలేదు, సంతోషించు, ఈ ఇంటికి వియ్యంకులని అలా వదిలేశాను, లేకపోతే చెప్పు తీసుకొని కొట్టేదాన్ని అని అనగానే అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారి అనామిక షాక్ అయిపోతూ ఉంటుంది. మా వాళ్ళని చెప్పు తీసి కొట్టడం కాదా అంటే అదిగో నుంచుంది కదా కావ్య, వాళ్ళ అమ్మా నాన్నని చెప్పు తీసుకొట్టండి, ఇలాంటి కూతుల్ని ఇలాంటి ఇళ్ళకి కోడలుగా చెయ్యాలని ఆశపడుతున్నందుకు అని అంటూ ఉంటుంది అనామిక అయితే. అప్పుడే ఇంకొకసారి కావ్య గురించి కానీ అప్పు గురించి కానీ నువ్వు మాట్లాడావంటే నిన్నేం చేస్తానో చూడు అని ధాన్యలక్ష్మి అయితే షాక్ ఇస్తుంది. కేవలం నువ్వు ఈరోజు ఆస్తి కోసమే కళ్యాణ్ని ప్రేమించావు, పెళ్లి చేసుకున్నావు. నా కొడుకుని ఏ రోజు కూడా భర్తగా నువ్వు దగ్గరికి రానివ్వలేదో. పైగా ఈ గుంట నక్కలిద్దరూ నీకు సలహా ఇవ్వడం, అప్పుల పాలు అయిపోయి ఉన్న కుటుంబం నుంచి వచ్చిన దానివి ఎంత అణిగిమణిగి ఉండాలి. కావ్యని చూసి నేర్చుకో, తను నీకులా కాదు, కుటుంబం మొత్తం పరువు పోకుండానే ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటుంది. కానీ నువ్వు కుటుంబ పరువుని తీయాలనే చూస్తున్నావు. ఈరోజు హోటల్ రూమ్లో అసలు వాళ్ళు అక్కడున్నారని నీకెలా తెలిసింది అని అడుగుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే తడబడిపోతూ ఉంటుంది అనామిక. ఎవరో ఫోన్ చేశారు అత్తయ్య అని అంటూ ఉంటే, ఎవరో మీ గుంట నక్క నాన్నేనా అని అనంగానే అంట మాట అన్నావేంటమ్మా ధాన్యలక్ష్మి అని అనామిక తండ్రి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నాను. మీ భాగోతం మొత్తం కూడా తెలిసిపోయింది. మీ అమ్మాయిని ఇటు నుంచి ఇటు నేరుగా మీ ఇంటికే తీసుకువెళ్ళిపోండి. తను ఇక్కడ ఉండాల్సిన అవసరం కూడా లేదు. కళ్యాణ్కి ఎలా తన జీవితం నిలబెట్టాలో నాకు తెలుసు. త్వరలోనే మీ ఇద్దరికి నేను విడాకులు ఇప్పిస్తాను అని అంటూ అనామికకి తన పేరెంట్స్కి షాక్ ఇస్తుంది ధాన్యలక్ష్మి అయితే. ఇన్ని రోజులు నా కొడుకు బాధని అర్థం చేసుకోలేకపోయాను, కోడలుగా నీకు సపోర్ట్ చేశాను, కానీ నువ్వు నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే నేను ఊరుకుంటాననుకుంటున్నావా? అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదు. ఎంత ఖర్చైనా సరే మీకు ఇద్దరికీ కూడా విడాకులు ఇప్పిస్తాను అని ధాన్యలక్ష్మి అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది అనామిక నిజస్వరూపాన్ని తెలుసుకొని. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.